Praise the Lord. యెహోవా నిన్ను నిత్యము నడిపించును. క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరచి నీ ఎముకలను బలపరచును. నీవు నీరు కట్టి తోటవలెను, ఎప్పుడును ఉబుకుచుండు నీటి ఊటవలె నుందువు. యెషయా యాభై ఎనిమిది పదకొండు.
యెహోవా నిన్ను నిత్యము నడిపించును. ఎందుకంటే దేవుడు యెషయా ద్వారా మనకు సెలవిస్తున్నది ఏంటంటే, నిత్యము నిన్ను నడిపించును. మనల్ని నిత్యం దినదినం మనల్ని నడిపించడానికి ఇష్టపడతా ఉన్నాడు ప్రియులారా. అంత మాత్రమే కాదు, మన కష్టాల్లో, దుఃఖాల్లో, ప్రతి అవసరతల్లో మనల్ని క్షేమంగా నడిపించడానికి ఆయన యొక్కల్ని తృప్తిపరిచే దేవుడిగా ఉంటా ఉన్నాడు. అంత మాత్రమే కాదు, ఎప్పుడైతే ఈ కట్టడాలని విధుల్ని మనం ఆచరిస్తూ ఉంటాం, ఇవన్నీ మనకు జరుగుతూ వస్తాయి ప్రియులారా, గమనించండి. మన ఎముకల్ని బలపరిచే దేవుడిగా ఉన్నాడు. అంత మాత్రమే కాదు, నీరు కట్టిన తోట వలె ఉంచడానికి మనల్ని ఇష్టపడతా ఉన్నాడు. ఎప్పుడు నీటి ఊట వలె మనల్ని ఉంచడానికి ఇష్టపడతా ఉన్నాడు ప్రియులారా. ఎప్పుడైతే మనం ఆయన మార్గం గుండా వెళ్ళినప్పుడు, ఆయన యొక్క వాక్యం గుండా పరిగెత్తినప్పుడు ఆయన మన అవసరతలన్నీ తీర్చేవాడుగా ఉన్నాడు. కాబట్టి మనం దేవుని వైపు, దేవుని మార్గం వైపు వెళ్ళేవారుగా మనకు మనం సిద్ధపాటు చేసుకుందాం ప్రియులారా. అందరికీ ప్రేజ్ లార్డ్, వందనాలు.